అప్పుడు నీ కడుపులో నుంచి దేవునికి వాక్యం అంటుంది, జీవజల నదులు పారునంట. పొందబో యొక్క ఆత్మను గురించి ప్రభు ఈ విధంగా చెబుతున్నట్టుగా చూస్తున్నాం. మరి ఇప్పుడు నేను అడుగుతున్న వారు ఎవరో నీకు తెలుసా అంటే యేసు ప్రభు అంటున్నాడు. అందుకు యేసు, నువ్వు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడు అది ఎరుగుండి నువ్వు ఆయనను అడుగుతువు. అది దేవుని వరం. ఏంటి ఆ వరం? ఆ జీవజలం, ఆ జీవజల నదులు, ఆ నీటి బుగ్గ. ఆయన నీకేమిస్తాడు నువ్వు అడిగితే ఆయన నీకు జీవజలమిచ్చును. ఎంత అద్భుతమైన కార్యం. ఆమె అనుకుంటుంది ఈ బావి కొరకు, యాకోబు బావి, అందులో నీళ్లు. నువ్వు యాకోబు కంటే గొప్పవాడవా? అవును, మెస్సయ్య, యేసు ప్రభు రక్షకుడు, పాపములను తీసివేటకు శక్తిమంతుడు.